నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం సిద్ధులగుట్ట ఆలయం. ఆర్మూరు పట్టణానికి పక్కనే ఉండేటువంటి సిద్ధులగుట్ట చాలా ప్రసిద్ధి చెందింది మరియు పురాతనమైన ఆలయం. మనం చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి నిర్మల్ రహదారిలో ఆర్మూరు పట్టణాన్ని చేరుకుంటే ఆర్మూరు పట్టణానికి పట్టణం మనం చేరుకోక ముందు నుంచే కొండపైన ఈ ఆలయం ఉంటుంది. ఈ కొండపైకి వెళ్ళే దారంతా కూడాను కొండరాళ్ళు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వేసిన రహదారి అంతా వంపులు వంపులుగా చాలా చూడచక్కగా ఉంటుంది. దారిలోనే స్టార్టింగ్ పాయింట్ దగ్గరే ఈ నవనాథ సిద్ధులు ఎవరైతే ఈ సిద్ధులగుట్టలో పైన తపమాచరించారో ఆ సిద్ధ యోగులందరి విగ్రహాలన్నీ ఇక్కడ స్టార్టింగ్ పాయింట్లోనే పెట్టడం జరిగింది. ముందుగా మనం ఇక్కడ ఉన్నటువంటి సిద్ధులగుట్ట శివాలయ దర్శనానికైతే మేము వెళ్ళటం జరిగింది. ఈ శివాలయం, ఈ కొండ మీద ఉన్నటువంటి శివాలయం గుహ లోపల ఉంటుంది. ఈ ఆలయానికి మనం వెళ్ళేటప్పుడు చిన్న ఆర్చి 3 అడుగులే ఉంటుంది. దాని కింద నుంచే మనం వెళ్ళాలి. ఇక్కడ వెలిసినటువంటి శివలింగం స్వయంభు. మనం వెళ్ళేటప్పుడు కొండపైన రోడ్లు చాలానే ఉంటాయి. ఇక్కడ చిన్న చిన్న గుహలు చాలానే ఉంటాయి. వెళ్ళి బయటికి రావటం అయితే కొంచెం తికమగ్గానే ఉంటుంది. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే లేదా ఆలయ పూజారి గారిని అడిగినా కూడా చెప్తారు. లేదా ఎడం పక్క నుంచి కానీ మీరు వెళ్ళినట్లయితే ఆలయంలోకి రావటం చాలా కష్టం. చుట్టూ తిరిగి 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 ఆ గుహ లోపలే తిరుగుతూ ఉంటాం కానీ ఆలయాన్ని చేరుకోలేము. కొలువైనటువంటి సిద్ధేశ్వర స్వామి చిన్న శివలింగం ఉంటుంది. మన వీడియోలో చూస్తున్నట్టు ఎదురుగానే వినాయక స్వామి ఉంటారు. అలాగే అదే పానవట్టం పైన అమ్మవారు కూడా ఉంటారు. అసలు ఈ కొండరాళ్ళ మధ్యలో లోపల ఎంత చల్లగా ఉండిద్దంటే ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో చల్లగా ఉంటుంది. సిద్ధేశ్వర స్వామి చుట్టూ నవనాథ సిద్ధేశ్వరుల యొక్క దేవుని యొక్క పటాలు, అలాగే చుట్టూ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటోలతో పాటు ఉన్నటువంటి నందీశ్వరుడు కూడా మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటాడు. సిద్ధేశ్వర ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందంటే మన వీడియో ద్వారా ఆలయ చరిత్ర వీడియో చూస్తూ ఆలయ చరిత్ర తెలుసుకుందాం. శ్రీ నవనాథ సిద్ధేశ్వరుడు లోక కళ్యాణార్థమై దేశ సంచారం చేస్తూ ఈ ప్రాంతానికి విచ్చేసి సిద్ధుల గుట్టను చూసి తపమాచరించడానికి అనువైన ప్రదేశంగా భావించి ఈ సిద్ధుల గుట్టపై గల గుహలోనే స్వయంభూగా వెలిసి శివలింగాన్ని మరియు అన్నపూర్ణాదేవిని కొలుస్తూ కొన్ని సంవత్సరాలు ఈ ప్రాంతంలోనే తపస్సు చేశారని, అందుకే ఈ శివలింగానికి శ్రీ నవనాథ సిద్ధేశ్వరం అనే పేరు వచ్చింది.
అంటే శివలింగాన్ని సోమవారం మరియు మహాశివరాత్రి, మహాశివరాత్రి పౌర్ణమి రోజుల్లో దర్శించుకొని అభిషేకిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని శివపురాణం చెప్తుంది. శ్రీ నవనాథ సిద్ధేశ్వరులు తపస్సు చేసుకున్న ఈ ప్రాంతం ఎంతో మహిమాన్వితమైనదిగా భావించి ఇక్కడ శ్రీ రామ్ ప్రియదాస్ మహారాజ్ గారు 1961 సంవత్సరంలో సీతారామాలయాన్ని కూడా నిర్మించారు. మంచినీటి బావిని భక్తుల సహకారంతో నిర్మించారు. ఇక్కడ ఉన్నటువంటి కోనేరులో నీటితో 2 ఎకరాల విస్తీర్ణంలో వరి పంట పండించేవారు. గోవులను పెంచి పోషించి 1972-78 సంవత్సరంలో శ్రీ చంద్రబిందు మహారాజ్ గారు శివాలయంలోని శివలింగాన్ని పూజిస్తూ తపస్సు చేసుకుంటూ ఈ గుట్టపైనే సిద్ధి పొందినారు. ఇక్కడ ఉన్నటువంటి శివాలయం, రామాలయం దర్శనానికి వచ్చే భక్తులకు భక్తి మార్గం గురించి చెబుతూ ఈ గుహలలో సంచరిస్తూ కొన్ని సంవత్సరాల పాటు ఇక్కడే గడిపారు. ఇప్పటికీ గోదావరి పరిక్రమం చేస్తూ అయోధ్య, హరిద్వార్, కాశీ నుంచి భారతదేశంలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చే సాధువులు, సత్పురుషులు ఈ ఆలయానికి తప్పకుండా వస్తారు. సిద్ధుల గుట్టపై గల శివలింగాన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలతో మరియు అన్నపూర్ణాదేవి మాత్రం అష్టాదశ శక్తిపీఠాలతో సమానమైనదిగా భావించి భక్తులు దర్శించుకుంటారు. శివాలయం, రామాలయమే కాకుండా అయ్యప్ప స్వామి ఆలయం, అలాగే ఏకశిలా స్తంభాలు కూడా 2-3 ఉన్నాయి ఇక్కడ కొండ మీదే. అలాగే ధ్యాన కేంద్రం కూడా, పిరమిడ్ లాంటి ధ్యాన కేంద్రం కొత్తగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ రథోత్సవం, అలాగే గిరి ప్రదక్షిణ కూడా ఇక్కడ జరుగుతుంది. ఎన్నో ప్రత్యేకతలున్న శ్రీ నవనాథ సిద్ధేశ్వరాలయం తప్పకుండా వీలైతే ఆర్మూరు పట్టణం వచ్చినప్పుడు తప్పక దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మన వీడియో ద్వారా ఆలయాన్ని చూద్దాం.
స్టార్ట్ కొట్టిన చూడు. మీరు అన్నీ మొత్తం ఒకటే రాయలేదు. కొంచెం కాదు కాదు, కడిగేది లేదు, పోయేది లేదంట.